పేదల పాలిటి వరం సీఎం సహాయనిధి అని తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఆరోగ్య తెలంగాణ దిశగా కృషి చేస్తుందని naini rajender reddy అన్నారు. పేదల పాలిటి వరం సీఎం సహాయ నిధి అని naini rajender reddy అన్నారు. గురువారం హన్మకొండలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా mla naini rajender reddy మాట్లాడుతూ తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఆరోగ్య తెలంగాణగా మారేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. గురువారం క్యాంపు కార్యాలయంలో 93 మంది లబ్ధిదారులకు 37,43,500 రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిరుపేదలకు ఆరోగ్యపరంగా అండగా నిలిచిందని, స్థానికంగా ప్రతి నెల సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అనారోగ్యంతో చికిత్స పొంది మా కార్యాలయంలో ఇచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా సహాయం చేస్తున్నామని ఆయన చెప్పారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా రాష్ట్రంలోని నిరుపేద కుటుంబాలకు ఎల్ఓసి ద్వారా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడానికి కృషి చేస్తున్నామన్నారు. విద్య, వైద్యం సమపాలుగా అందరికీ అందుబాటులో ఉండేలాగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
నష్టం జరిగిందా లాభం జరిగిందా అనేది ఒక్కరితోటి నష్టం జరిగింది అనిపిస్తే నేను చెప్పలేసుకుని పొరపాటు అయితే, అంతేగాని సంబంధం లేని కాన్స్టిట్యున్సీ అంటే దానికి అర్థమవుతుంది. ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తారు ఇక్కడికి పేషెంట్లు, ఖమ్మము, ఛత్తీస్గఢ్, నల్గొండ, ఈ అన్ని దిక్కులకి వెళ్ళి వచ్చే పేషెంట్లు. అది కన్న తల్లి లాంటిది. నేను పోయి అడుగుతున్నా కాబట్టే 77 మంది డ్యూటీలో ఉండి లేకుండా ఉన్నారు కాబట్టి బయటకు వచ్చిన దొంగతనం ఇవాళ దాని ప్రక్షాళన జరుగుతుంది. మరి నేను చేసింది మంచా చెడ్డా? దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. నా కాన్స్టిట్యున్సీ అనేది కాదు, నేను డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని. నేను అట్లా అడిగితే నేను మళ్ళీ కూడా ఎలా పోతాను, దాని గురించి ఏమైతే నేను అది నలుగురికి మంచి జరుగుతుంది అని అంటే ఎవరికి భయపడవలసిన అవసరం నాకు లేదు. అది ఎవరి జాగిరి కాదు, ఎవరి పట్టా కాదు. ఓకే, మరి ఆ దయ్యాల భూతాలు ఎవరు కూడా ఆమె చెప్పాలి. ఎందుకంటే అమరవీరులటువంటి వాళ్ళ ఆత్మలు ఘోషిస్తున్నాయి. వాళ్ళ పేరు చెప్పుకొని బతికి ఇవాళ బయటకు వచ్చి ప్రభుత్వానికి వచ్చి 10 ఏళ్ళు నడుపుకుంటూ వాళ్ళ మీద పేలాలు ఎరక తిన్నారు వీళ్ళు. ఇవాళటికైనా బయటకు వచ్చి మాట్లాడుతుంది. అయినా పార్టీ మునిగిపోయింది. అదో పంచారు అయిందంటే పంచారు దుకాణం పోయి అత్తు పెట్టుకుంటే 4 టైర్లు 4 దిక్కులు ఉరుకుతాను. నలుగురు సీఎం కావాలంటే ఒక రాష్ట్రానికి సాధ్యమా? 4 వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ఎత్తారు కానీ 4 సీఎంలు ఎత్తారా? నేను ఛాలెంజ్ చేస్తానా, ఏ నియోజకవర్గానికి రానని నిధులు వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి తీసుకొచ్చినా అని చెప్పి నేను దాని క్యాలెండర్ రిలీజ్ చేస్తా. మీ 10 ఏళ్లలో చేసినా మీరు చూపించండి, నేను చేయలేని అని నేను చేసిన నేను చూపిస్తా. చేత కాదు, రారు.
గతంలో అంటే నా స్థాయి కాదు, ఆయన కార్పొరేటర్ గెలవని దయతో నా స్థాయి అని మాట్లాడు, ఆయన గురించి మాట్లాడు అంటే, మరి ఇవాళ నేనే ఎమ్మెల్యే, నేను మాజీ ఎమ్మెల్యే, నువ్వు ఇప్పుడు కార్పొరేటర్ కూడా కాదు, ఓ కనీసం డివిజన్ ప్రెసిడెంట్ కావచ్చు, జిల్లా ప్రెసిడెంట్ కావచ్చు. ఇప్పుడైనా దాని మీద స్పందించుకో. ఏం చేసినావు హనుమకొండ జిల్లాకు జవాబు చెప్పు కదా. మేము కంప్లీట్ చేసినాం, వాళ్ళు ఏదో బావులో పెట్టి కంప్లీట్ చేసి ఇన్కంప్లీట్లో పెడతారు. మేము 75 పైసలు పట్టుకొచ్చి మేము పెడితే మేమే కట్టిన దానికి వీళ్ళు రంగులు ఇచ్చినట్టు ఇది అలవాటు అయిపోయింది అన్నట్టు వీళ్ళకు. అయినా పర్వాలేదు, మేము ఏం చేస్తాం, దాన్ని మిగతా 5.5 కోట్లు కూడా దాన్ని తీసుకొచ్చి శాంక్షన్ చేసి కంప్లీట్ చేసి ఎక్కడెక్కడైతే కూరగాయల దుకాణాలు కానివ్వండి, మిగతా బండ్ల దుకాణాలు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అందులో అవకాశం కల్పించి అక్కడ వాళ్ళ వృత్తికి ఇబ్బంది లేకుండా, వాళ్ళ యొక్క కడుపు తిప్పలకు ఏ ఇబ్బంది లేకుండా, వాళ్ళ యొక్క దినచర్యకు ఏ ఇబ్బంది, బిజినెస్కి ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాటు చేసేదానికనే వారిని వెకేట్ చేయించాలనే ఆలోచన మేము ఉంటుంది. కానీ హనుమకొండ చౌరస్తా సెంటర్లో బస్ స్టాండ్ని ఆగటానికి, గతంలో అది బస్ స్టాండ్, ఇప్పుడు దాన్ని అన్ని ఒక 40 దుకాణాలు ఏమో 20 ఉన్నాయంట. వారికి ఆల్టర్నేట్ కూడా అకామిడేట్ చేస్తానికి మేము తప్పకుండా చేస్తాం. వారిని ఏం మధ్యలో వదిలిపెట్టాం. కానీ స్మార్ట్ సిటీ నిధులు రావాలన్నా, చూడటానికి అభివృద్ధి చెందాలన్నా, అక్కడ బస్ స్టాండ్లో బస్సులు ఆగాలంటే ఎక్కడ ఆగాలి? దానికి ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు జవాబు చెప్తారా? అభివృద్ధి నిరోధకులా, లేకపోతే మీరు అభివృద్ధి చేయవలసి, మీరు ఎట్లాగూ చెయ్యరు. జీవితంలో మీకు అవకాశం వచ్చింది, దాన్ని ఉపయోగించుకోలే. కానీ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయకున్నా పర్వాలే, కానీ ఇలాంటి వాటితోటి డిస్కరేజ్ చేయకండి. ఇవాళ మీ అందరి సాక్షిగా రేపు మీడియాని మీ అందరినీ తీసుకొని వాళ్ళు ఇచ్చిన దుకాణాలు బంద్ పెట్టి ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఎవరెవరి పేరు మీద ఉన్నాయి, ఎవరెవరికి రెంట్లు ఇచ్చుకుంటారు, ఒక్కొక్కరు మూడు మూడు షాపులు తీసుకొని రోడ్ల మీద 4 4 5 5 దుకాణాలు వాళ్ళ టీఆర్ఎస్ నాయకులు పెట్టుకొని వాటిని ఎవరెవరికి కిరాయికి ఇచ్చిండ్రు, ఈ అన్ని దుకాణాలు తీస్తారు. వీళ్ళు అభివృద్ధి నిరోధకులు. వీళ్ళు కార్మిక నాయకుడు అని మాట్లాడుతున్నాడు. నేనే కార్మిక నాయకుడికి కార్మిక భవనమే ఇవాళ వరకు నువ్వు ఏర్పాటు చేయలేకపోతే నేను వచ్చినాక పట్టుకొచ్చి ఇచ్చిన కార్మిక భవనం. మేము ప్రాక్టికల్గా పోయే మనుషులం. మేము నీ తీరుగా పొద్దుగాల మధ్యాహ్నం సాయంత్రం బొంకుకుంటా దాటి వేసిన దారిని లేదు మా దగ్గర. అయితే అవుతుంది, కాకపోతే కట్టినట్టు ఇక్కడ ఇది తక్కువైంది, అక్కడ అది తక్కువ. మేము చేసిన దాంట్లో మీరు ఏం చేసిండ్రో చెప్పండి అని మాట్లాడితే ఏముండదు. అలా కేవలం కొడుగుడు మీద ఈకలు పీకటానికి విమర్శ ఖండిస్తాను, ఖండించుతున్నాం అని ఒకటే చెప్తారు తప్ప దేనికి ఖండిస్తారు, దేనికి చేస్తారు అనే సబ్జెక్ట్ ఉండదు. నిన్న కూడా చూసినాం, నిన్న ఇలా పేపర్లు వచ్చింది నడి చౌరస్తాల. ఇవాళ పేపర్లో చదివిన పొద్దుగాల నేను నిన్న పోయినట్ట వీటన్ని తీసుకురాట.
నడి చౌరస్తాలో షాప్స్ ఉన్నాయి, వాటిని తొలగిస్తున్నారు. దానికి టీఆర్ఎస్ మద్దతు. మాకు లేదా? వాళ్ళని తీయొద్దు, వాళ్ళని కాపాడుకోవాలనే ఆలోచన మాకు లేదా? వీళ్ళకే ఉన్నట్టు, వీళ్ళే ఏదో ఒరగబెట్టినట్టు స్మార్ట్ సిటీ ఫండ్స్ కావాలి, సిటీని తీర్చిదిద్దాలి, వాళ్ళకు ఆల్టర్నేట్గా అవకాశం కల్పించాలి, వాళ్ళ పొట్ట మీద కొట్టకుండా వాళ్ళని కాపాడుకోవాలి. మీరేం చేసిండ్రు? ఆ సందులలో కట్టినవన్నీ ఒక్కొక్కరిని మూడు మూడు వంచుకున్న టీఆర్ఎస్ వాళ్ళు పందికొక్కులు బుక్కినట్టు బుక్కి వాటికి కిరాయికి ఇచ్చుకోవటం. వాటన్నిటిని కూడా బయటికి తీస్తాను. ఇక తీసి వీళ్ళందరినీ అక్కడ అకామిడేట్ చేస్తాను నేను. అంతేకాకుండా veg and non veg market చెప్పుకోవటానికి ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, డిప్యూటీ సీఎం గారికి కానివ్వండి, ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలని ఆలోచనతో ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలని ఇంకా ప్రవేశపెట్టబోయటానికి రేపు మధ్యాహ్నం కూడా 2 గంటలకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎయిర్పోర్ట్ గురించి కానివ్వండి, ఇక్కడ హాస్పిటల్ గురించి కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మళ్ళీ ఎంతవరకు వచ్చింది, ల్యాండ్ అక్విజిషన్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ స్టేటస్ ఏంటనే దాని మీద రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇవాళ ప్రతి దాంట్లో కూడా మీరు గతంలో ఆలోచన చేయాలి. మేము రాజీవ్ యువ వికాస్ దాని మీద కూడా ప్రతి ఇంటికి ఏదో రూపంగా సంక్షేమ పథకం చేరాలన్న ఆలోచనతోటి, తాపత్రయంతో, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి మాత్రమే ఇవాళ సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము తీసుకున్న చర్యలను వీటన్నిటికీ కూడా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞత తెలపడానికి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో వారికి పాలతోటి కానీ అని ఇంకేం తక్కువ ఎన్ని చేసినా తక్కువనే సన్మానం అనేది దాంట్లో భాగంగానే పాలాభిషేకం కూడా తర్వాత చేస్తాం. మరి ఈ ఇంటిగ్రేట్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, naini rajender reddy గారి నాయకత్వం.
హరీష్ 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 రేయ్ హరీష్.
అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి ప్రదాత.